Hi friends, welcome to our channel.
ఈరోజు మన కిచెన్లో ప్రోటీన్ ఎక్కువ ఉన్న 2 రకాలు కలిపిన మీరు ఎప్పుడూ రుచి చూడని స్నాక్స్ మిల్ మేకర్ గుడ్లతో ప్రిపేర్ చేయబోతున్నామండి. అసలు మిస్ అవ్వకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లో అయితే 1 కప్ మిల్ మేకర్ని తీసుకోవాలి. మిల్ మేకర్ ఎప్పుడైనా సరే మనం ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా చిన్నగా ఉన్న మిల్ మేకర్ని తీసుకోండి. చిన్నగా ఉన్న మిల్ మేకర్ అయితే ఈ స్నాక్స్కి పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ మిల్ మేకర్ని బౌల్లోకి యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ని బాగా హీట్ చేసి మరిగించుకొని తీసుకోవాలి. హాట్ వాటర్ని దీంట్లోకి యాడ్ చేసేసి మిల్ మేకర్లో కంప్లీట్గా యాడ్ చేసేసి ఇది ఒక స్పూన్తో లేదా గంటతో ఇలా కలిపేసి ఇలా 10 మినిట్స్ పాటు నానబెట్టుకున్నట్లయితే దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇట్లా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇలా అబ్జర్వ్ చేసుకున్నాక దీన్ని చేతితో దీంట్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ చేసుకొని ఇట్లా తీసుకోవాలండి. సో దీంట్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ చేసి తీసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టినా మనకి పీసెస్లా అయిపోతాయి. సో అలా కాకుండా 10 మినిట్స్ పాటు నానబెట్టి తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని ఒక నిమ్మచెక్కని తీసుకోండి. ఇలా లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వలన స్నాక్స్ అనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసి నేనైతే ఒక గుడ్డుని తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న 1 కప్ మిల్ మేకర్కి ఒక ఎగ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో దీన్ని ఇలా పలగొట్టి దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మీకు మిల్ మేకర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నట్లయితే 2 లేదా 3ని తీసుకోవచ్చు. నాకైతే 1 కప్కి ఒకటి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా చేయితో అంతా కలుపుకోవాలి. మీకు నీసు వాసన అనిపిస్తే ఒక స్పూన్ తీసుకొని కలిపేసి తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఇలా చేయితోనే కలుపుకొని తీసుకుంటున్నాను. సో మీరు కావాలంటే దీంట్లో కొంచెం గరం మసాలాని, ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే యాడ్ చేయడం లేదు. సో దీంట్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని తీసుకొని 1 టేబుల్ స్పూన్ మైదాని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ చొప్పున దీంట్లో నేనైతే దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. ఒక ఎగ్ అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. పిండి కలపడానికి కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని చల్లుకొని ఈ కన్సిస్టెన్సీలో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా కలిపేసుకున్నాక ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద డీకి సరిపడా ఆయిల్ని బాగా హీట్ చేసి తీసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాయా లేదా అనేది ఒక మిల్ మేకర్ని లేదా చిన్న పిండి ముద్దని యాడ్ చేసుకొని చేసినట్లయితే మనకి పర్ఫెక్ట్గా ఆయిల్ అనేది బాగా హీట్ అయినట్టండి. ఇలా హీట్ అయినాక దీంట్లోకి ఒకటి ఒకటిగా మిల్ మేకర్స్ని యాడ్ చేసేసుకోవాలి.
ఇలా మేము మిల్ మేకర్ అనేది దీంట్లో ఒకటొకటిగా యాడ్ చేసేసుకుంటే మనకి ఒకటికి ఒకటి అతుక్కుపోకుండా ఫ్రీగా ఒకటొకటిగా చాలా బాగుంటుంది. 2-3 వేయడం వలన అతుక్కుపోయి మనకి స్నాక్స్ అనేది సరిగ్గా రాదు. సో అందుకోసం ఒకటొకటి యాడ్ చేసుకోండి. వీలైనంత వరకు ఒకటొకటి యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో వీటిని ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని తీసుకున్నాక మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా కలుపుకొని మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి వీటిని ఒక ప్లేట్లోకి యాడ్ చేసి సేమ్ ప్రాసెస్లో మిగిలిన స్నాక్స్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసి తీసుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకొని మనం దీన్ని కొంచెం కరివేపాకు ఫ్లేవర్ కావాలంటే కొంచెం కరివేపాకు మిర్చిని ఇలా ఫ్రై చేసి యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో దీన్ని ఎంతో టేస్టీగా మనం ఎంతో ప్రోటీన్ గల గుడ్లు అండ్ మిల్ మేకర్తో ఎంతో ప్రోటీన్ గల స్నాక్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మనం ఎప్పుడైనా సరే తినాలనిపించినప్పుడు ఇలా కొత్తగా సింపుల్గా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎంతో రుచికరమైన స్నాక్స్ని ప్రిపేర్ చేసాం కదా. సో ఈ రెసిపీని మీరు చూసి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ స్వీట్నెస్ అనేది నాతో షేర్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.